ఇప్పుడు దానం నాగేందర్ గారికి టికెట్ ఇస్తే మీరు సపోర్ట్ చేస్తారండి?
కాంగ్రెస్ పార్టీ స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ముందుకు వెళ్తామండి.
హ్మ్.
ఎవరి టికెట్ వస్తుంది అన్నది కాదు.
హ్మ్.
లాస్ట్ టైం చూసారు జూబ్లీహిల్స్లో కూడా, ఎందుకంటే అందులో khairatabad కూడా జూబ్లీహిల్స్ కూడా పాత khairatabad నియోజకవర్గంలో భాగం కాబట్టి అక్కడ pjr గారు చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి.
ప
pjr గారితో ఉన్న కనెక్టివిటీ కానీ, నాయకులకు కానీ, ప్రజల్లో ఆయనకున్న అభిమానం కానీ అవన్నీ కూడా మాకు ఒక అడ్వాంటేజ్. అక్కడ కూడా నియోజకవర్గానికి మా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ విజయం కోసం మేము మా సాయశక్తుల ప్రయత్నం చేసాం. ఎక్కడ ఎలక్షన్లు ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు లెక్క, ఒక కార్యకర్తగా లెక్క కాంగ్రెస్ పార్టీ విజయానికి మేము తోడ్పడతామండి.
సో మీరైతే సపోర్ట్ చేస్తారు ఎవరికి టికెట్ ఇచ్చినా సరే.
100% కాంగ్రెస్ పార్టీ జెండా khairatabad నియోజకవర్గం మీద రెపరెపలాడాల్సింది.
ఆ! అంటే చాలా మంది పేర్లు వినబడుతున్నాయి. రోహిన్ రెడ్డి గారి పేరు వినబడుతుంది. రకరకాల పేర్లు అయితే వినబడుతున్నాయి ప్రస్తుతానికైతే. ఎవరికి టికెట్ ఇచ్చినా vijaya reddy గారి సపోర్ట్ ఉంటుందా?
khairatabad నియోజకవర్గంలో khairatabad ప్రజలు మెచ్చే నాయకులు లీడర్ అవుతారని మేము నమ్ముతా ఉన్నాము. మా అధిష్టానం కూడా ఆ దిశగానే ఆలోచిస్తున్నది.
హ్మ్.
ఎందుకంటే ఈ రెడీమేడ్ లీడర్లను తెచ్చి ఇక్కడ నాయకులను చేసే ఈ కాన్స్టిట్యున్సీ కాదు ఇది.
హ్మ్.
ఎందుకంటే చాలా పొలిటికల్గా యాక్టివిటీస్ గల నియోజకవర్గం. ఒక ఎంతమంది అయితే చదువుకున్న వాళ్ళు ఉన్నారో అంతనే బలహీన బడుగు వర్గాలు కూడా ఉన్నారు. సో ఈ రెండింటికి బేరీ చేసుకొని వెళ్ళాలంటే ఒక పొలిటికల్ అవేర్నెస్ ఉండాలా, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళని ఎంచుకుంటుందని కాంగ్రెస్ పార్టీ మేము నమ్ముతున్నాం. అలాంటి వాళ్ళని గెలిపించుకునే ప్రయత్నం 100% ఇక్కడ కాంగ్రెస్ బీఫామ్ ఎవరు తీసుకొని వచ్చినా గెలిపించే ప్రయత్నం, గెలిచే ప్రయత్నం మేము చేస్తాం.
ఇప్పుడు మీరు లాస్ట్ టైం మీరు కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు మేడం ఎమ్మెల్యేగా. బట్ ఓడిపోయారు కదా! అంటే ఎక్కడ మీకు ఆ మైనస్ అయింది? ఎక్కడ మీరు వాటిని ఏమన్నా మీరు మళ్ళీ దాన్ని ప్లస్‌గా మార్చుకున్నారా? మీరు మీ మైనస్‌లన్నీ కూడా?
ఒకటండి, మాకు చాలా తక్కువ టైం ఉండే.
ఆ!
లాస్ట్ ఎలక్షన్స్కి మాకు 15 డేస్లోనే మాకు థర్డ్ లిస్ట్లో నేమ్ అనౌన్స్ అయింది. అదే మాకు ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ ఉంటే డెఫినెట్గా సిచ్యువేషన్స్ చాలా చేంజెస్ ఉంటుండే. ఉన్న 15 డేస్లో మేము సీటు రాక కొంతమంది నారాజు ఉంటే అలాని బుజ్జగించడంలోనే సగం రోజు అయిపోయింది. అదేవిధంగా బీఆర్ఎస్ది చాలా స్ట్రాంగ్ వే ఉండే సిటీలో. ఒక ఫేస్ వాల్యూ కేటీఆరే జిహెచ్ఎంసీ బీఆర్ఎస్ అన్నట్టు ఆయన ముందుకు వెళ్ళడం ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉండే. అదే కాకుండా ఒక వర్గం అంతా కూడా బీఆర్ఎస్కి సపోర్ట్ ఉండే. ఇప్పుడు సిచ్యువేషన్స్ వేరేగా ఉన్నాయి.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పాతకాలంలో ఎట్లయితే నగరంలో పట్టు పట్టుకుందో ఇప్పుడు కూడా అదే దిశగా నడుస్తుందని ప్రజల్లో కూడా ఒక నమ్మకం కుదిరింది. అదేవిధంగా మాకు కూడా చాలా టైం ఉంది కాబట్టి డెఫినెట్గా ప్రజల మధ్యలో ఉండడం ఎప్పుడు కూడా ఉంటాం. కానీ ఆ స్ట్రాటజికల్గా ఏవేవైతే చేసుకోవాలో అది చేసుకోవడానికి ఈసారి టైం దొరుకుతుందని మేము నమ్ముతా ఉన్నాము. 100% ఈసారి వచ్చే ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ విన్ అవుతుందని మేము నమ్ముతా ఉన్నాం.
ఇప్పుడు లాస్ట్ ఎన్నికల్లో మనం కంపేర్ చేస్తామా, మొత్తం ఈ సెగ్మెంట్ అంతా బీఆర్ఎస్కే ఎక్కువ మద్దతు తెలిపారు. ఈ సెగ్మెంట్ ఈ ప్రజలందరూ కూడా, ఈ నియోజకవర్గ ప్రజలు. సరే, అది మారిందా వాళ్ళ ఆలోచన? కాంగ్రెస్ పార్టీ వైపు మళ్ళీ వాళ్ళు ఆలోచన చేస్తారా?
ఒకటండి, లాస్ట్ టైం చాలా స్ట్రాంగ్ వేవ్ ఉండే.
ఆ!
ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ సపోర్ట్ చేయడమే కాకుండా మాకు వ్యక్తిగతంగా టైం కూడా తక్కువ ఉండే. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చాలా టైం తక్కువ ఉండే. మేము జనాలలో ఎంతైతే ఉన్నామో అవి మా ఓట్ల రూపంగా మాకు వచ్చిన ఓట్లు కూడా ఏం తక్కువ ఓట్లు కావు, మంచిగా వచ్చినాయి. దాన్ని ఇంకా కూడా ఇంక్రీజ్ చేసుకోవడానికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అదేవిధంగా మా నాయకత్వాన్ని కూడా పవర్లోకి వచ్చినా కూడా మేము ప్రజలకు ఎట్లా రెస్పాండ్ అవుతున్నాం, ఎట్లా పనులు చేస్తున్నాం అని ప్రజలకు ఒక నమ్మకం ఉంది. ఇప్పటికే అంటున్నారు ఎక్కడైనా అయ్యో నేను గెలిపించుకొని ఉంటే ఇంకా మాకు బాగుండేనని చాలా మంది అనే మాటలు మేము వింటా ఉన్నాము. సో ఈసారి అవకాశం నాకు ఇస్తారని ఒక ఆడబడుచుగా, khairatabad నియోజకవర్గ ఆడబడుచుగా, pjr బిడ్డగా డెఫినెట్గా ప్రజలు నన్ను ముందుకు తీసుకొని వెళ్తారని నేను నమ్ముతా ఉన్నాను.
హ్మ్. ఇప్పుడు మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలప్పుడే భారీ స్థాయిలో ఖర్చు పెట్టారని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి మేడం. కొన్ని వందల కోట్లు అని చెప్పేసి. సో అన్ని వందల కోట్లు పెట్టడానికి మీరు సిద్ధమా? vijaya reddy గారి దగ్గర అన్ని వందల కోట్లు ఉన్నాయా? మీరు సిద్ధమా ఏంటి?
khairatabad నియోజకవర్గం, పాత khairatabad నియోజకవర్గం దాదాపు సగం సిటీని కవర్ చేసేది.
ఆ!
అప్పుడు pjr గారు వచ్చిన మెజారిటీ ఎవ్వరు కూడా ఊహించలేంది. అది ఎట్లొచ్చిందంటే కనిపించే ధనం కన్నా ప్రజల్లో ఉన్న గుండెల్లో ఉన్న నమ్మకంని, ఆయన ప్రేమని ఓట్ల రూపంలో చేసుకున్నారు. అదే బాటలో vijaya reddy కూడా నడుస్తుంది. ధనం ముందే ప్రజాబలం గెలుస్తుందా, అది ప్రజలు చూస్తూ ఉంటారు. డెఫినెట్గా దేనికి కూడా లోటు కాకుండా మా నియోజకవర్గ ప్రజలని ఎలక్షన్స్ అనే కాదు ఎప్పుడు కూడా ఆదుకుంటూ నా వంతు కృషిగా నేను వాళ్ళకి అండదండలు అందిస్తూ ఉంటా. అది వాళ్ళు గమనిస్తున్నారు. కాబట్టి ఎలక్షన్స్ అప్పుడు వచ్చి ఎవరో పైసలు వేసేస్తే ఓట్లు పడిపోతాయి అనుకోవడము అంత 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 నియోజకవర్గం ప్రజలు ఇందులో లేరు.
డబ్బులిస్తే ఓట్లు రావా?
అదే కాకుండా khairatabad నియోజకవర్గం ఎంతైతే స్లమ్స్ ఉన్నాయో అన్ని కాలనీస్ కూడా ఉన్నాయండి. ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. లాస్ట్ టైం నాకు మ్యాక్సిమం కాలనీస్ ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఎన్నైతే స్లమ్స్లలో నాకు ఓట్లు పడినాయో దానికి ధీటుగా కాలనీస్లో కూడా పడ్డాయి. ఎందుకంటే ఒక ఎడ్యుకేటెడ్ విమెన్గా, ఒక pjr బిడ్డగా నేను అందరితో కమ్యూనికేట్ చేస్తా. ఎవరికి ఏ అవసరాలు ఉన్నా కానీ, ఎవరికి ఏ పనులు ఉన్నా కానీ నేను చేసి పెడతాను. కమ్యూనికేషన్ సిస్టమ్ బాగుంటుందని, కరప్షన్ లేకుండా pjr గారు లెక్క ఎట్లా అయితే తను pjr గారు పనిచేశారో అదే బాటలో vijaya reddy పనిచేస్తుందని ఇటు చదువుకున్న వాళ్ళు నమ్ముతారు, పేదవాళ్ళు కూడా నమ్ముతారు. కాబట్టి నాకు ఆ షార్ట్ 15 డేస్లో రిజల్ట్స్ వచ్చిందంటే అదే కారణం అని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వడం వల్ల నాకు అన్ని ఓట్లు పడ్డాయి. ఈసారి టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి 100% పగడ్బందీగా మేము గెలుస్తున్నాం.